సంక్రాంతి పిండి వంటలల్లో ఇలా గరిజలు చేస్తానా. ఇవాళ చేసినా కానీ ఇప్పుడు వేరే రకంగా చేస్తానా. మీకు నచ్చితే మీరు చేసుకోండి, నేను చూపిస్తా. కిలో గరిజలకు ఏమేం కావాలో పట్టి పెట్టుకున్నా. టైం బాగా అవుతుందమ్మా తొందరగా చెప్పంటే అన్నీ పట్టి పెట్టుకున్నా. గరిజల పట్టేది చెప్తా. కిలో గోధుమ పిండి, పావు కిలో పల్లీలు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఒక పావు కిలో కుడక పొడి, కుడకలు తెచ్చి గీరుకోవాలి. పావు కిలో నువ్వులు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. పావు కిలో బెల్లం, అర్ధ పావు చక్కెర కలగలుపుకోవాలి. మంచిగా ఉంటుంది పన్ను కింద పడి. ఒక 10 యాలకులు మంచిగా దంచుకొని పెట్టుకోవాలి. ఒక 4 చెంచాల నెయ్యి. గోధుమపిండి పిసుక్కోవాలి. సరిపోయే నీళ్ళు పోసుకొని చూసుకుంటా పిసుక్కోవాలి. ఒక 4 చెంచాల నెయ్యి వేసుకోవాలి. పిండిల్ని వేసుకొని మంచిగా పిసకాలి. ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. నానితే మంచిగా వంగుతాయి గరిజలు. ఇవన్నీ కలుపుకుందాం. ఇక బెల్లము, ఇక పల్లి పొడి, నువ్వుల పొడి, అన్నీ పొడి పొడిగా పట్టుకోవాలి మిక్సీ తోటి మంచిగా. ఇక కుడక పొడి ఇట్లా కలుపుకోవాలి మంచిగా. బలం నువ్వుల పొడి, యాలకుల పొడి మంచిగా కలుపుకోవాలి.
పల్లీలు పొడి పొడిగా పట్టుకోవాలి మంచిగా. నువ్వులైనా పల్లీలైనా పొడి పొడిగా పట్టుకోవాలి. కుడక గీరుకోవాలి నిమ్మలంగా. ఇట్లా కలుపుకోవాలి. ఈ పొట్టలో పోసుకోవాలి. ఓ చెంచా చెంచాడు తీసుకొని మంచిగా పొట్టలో పోసుకోవాలి. కలుపుడు అయింది, ఇక చేసుకుందాం. ఇక పీట మీద పిండి చల్లుకొని చపాతి ముద్దలో విసుకొని ఒక ముద్ద చేసుకొని లడ్డులాగా పీట మీద పెట్టి చపాతి లెక్క చేసుకోవాలి. గరియాల చెక్కకు కొంచెం అంత పిండి రాసి చెక్క మీద ఇట్లా వేసుకొని చెంచాతోటి పొట్టల ఒక 2 చెంచాలు నింపుకోవాలి. ఇట్లా ఇట్లా తీసుకొని సాట్ల పెట్టుకోవాలి. ఒకటనుకొకటి ఒకటనుకొకటి ఇట్నే చేసుకోవాలి. ఒక కిలోన్నర నూనె పోసుకోవాలి. మంచిగా నిండుగా మునుగుతాయి గరిజలు. నూనె కాగినాక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవాలి. చూసుకుంటా నూనె మీద పడుతుంది. మర్రేసుకోవాలి.
ఇట్లా పూరి లెక్క ఎర్ర గాలంగానే తీసుకోవాలి. ఇట్లా ఎర్ర గాలంగానే తీసుకోవాలి. ఇట్లా కాల్చుకోండి, మంచిగా గాలిని. ఇట్నే చేసుకోరు గరిజలు. మా తెలంగాణ వంటలే సూపర్ ఉంటాయి. నాకు సపోర్ట్ చేయండి.